సంక్రాంతి పండుగను పురస్కరించుకుని అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడితే కఠిన చర్యలు తీసుకుంటామని ఏఎస్పేట ఎస్ఐ నరేష్ హెచ్చరించారు. శనివారం నెల్లూరు జిల్లా ఏఎస్పేట పోలీస్ స్టేషన్ నుంచి ఆయన N3 NEWS మాట్లాడారు. సంక్రాంతి పండుగ పురస్కరించుకుని కోడిపందాలు, జూదం, పేకాట, డైమండ్ డబ్బా లాంటివి ఆడితే వారిపై కఠిన చర్యలు తీసుకోవడంతో పాటు కేసులు నమోదు చేస్తామన్నారు. ప్రజలు సహకరించి ప్రశాంత వాతావరణంలో సంక్రాంతి పండుగను జరుపుకోవాలని ఆయన సూచించారు.
ఏఎస్పేట మండల ప్రజలకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ సంక్రాంతి పండుగ వేళ ప్రజలందరూ కూడా ఈ సంక్రాంతి, భోగి, కనుమ పండుగను అందరూ కూడా ఆనందంగా జరుపుకోవాలనుకుంటున్నాము. అదేవిధంగా ఈ సంక్రాంతికి కొంతమంది కోడి పందాలు, పేకాటలు, అదేవిధంగా డైమండ్ డబ్బా ఆటలు అనేది ఎవరైనా ఆడినట్లయితే వాళ్ళ మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. అదేవిధంగా మండల ప్రజలందరూ కూడా ఎవరైనా సరే అసాంఘిక సంబంధించినటువంటి ఇలాంటి కార్యక్రమాలకు పాల్పడితే వారి మీద పోలీసు వారు చట్టపరమైన చర్యలు తీసుకుంటారని మీ అందరికీ తెలియజేస్తున్నాను. అదేవిధంగా N3 news యాజమాన్యానికి, అదేవిధంగా స్టాఫ్కు అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాజో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.